నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో పింగళి వెంకయ్యకు నివాళులు అర్పించిన పెన్షనర్స్. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనంలో సోమవారం పెన్షనర్స్ నాయకులు అబూబకర్, జెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో భారతదేశ జాతీయ పతాకాన్ని ఆమోదించిన దినోత్సవ సందర్భంగా జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, నారాయణ రెడ్డి మాట్లాడుతూ భారతదేశపు బ్రిటిష్ చివరి వైస్రాయి అయిన లార్డ్ మౌంట్ బాటన్ మన దేశానికి బ్రిటిష్ దేశ జెండా కలిపి ఉన్న ఒక నమూనాని ప్రతిపాదించారు. ఆ నమూనాని భారతదేశం ఆమోదించలేదు. 1916లో పింగళి వెంకయ్య రాట్నం మరియు మూడు రంగులతో రూపొందించిన జాతీయ పతాకంలో రాట్నంను తీసివేసి అశోక ధర్మ చక్రాన్ని ఉంచి 1947లో భారతదేశ జాతీయ పతాకంగా ఆమోదించారని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, నారాయణ రెడ్డి, శైక్షావలి, శామ్యూల్, వెంకటేష్, హసన్, అహ్మద్, మొద్దులేటి వెంకట నారాయణ, రామదాసు, కంబగిరి మొదలగు వారు పాల్గొన్నారు.
అయిపోయింది.